హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన డైట్లో రాగిసంగటి చికెన్ కర్రీ ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో ఏ విధంగా మొదలుపెట్టాను అనేది ఈ వీడియోలో చూసేయండి. Good morning everyone. Friends, ఈరోజు నేనైతే నా దినచర్య ఈ విధంగా అయితే మొదలు పెడుతున్నాను. మీ అందరూ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నా కిచెన్ ఈరోజు ఇలా ఉంది, కొంచెం పర్లేదు అనుకోండి. పాత్రలు అయితే నేను రాత్రే తోమి పెట్టేశాను. నేను ఎక్కువగా ఫ్రూట్స్ తింటూ ఉంటాను. అది నిన్నే తీసుకొచ్చాను కాబట్టి ఫ్రూట్స్ అయితే ఎక్కువగా ఉంది. ఆరెంజ్, పప్పాయి, నేను వాటర్ మిలన్ కానీ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఏది తక్కువ రేట్లో ఉంటుందో ఆ ఫ్రూట్స్ అయితే మా ఇంట్లో ఉంటుంది. కరివేపాకు బాగా వాష్ చేసి ఈ విధంగా దానికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి కొంచెం ఆరబెట్టాను. తర్వాత ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను. నేను ప్రతిరోజు మార్నింగు హాఫ్ లీటరు వామ్ వాటర్ తాగుతాను. పొద్దున్నే నేను నేచర్ చూసుకుంటూ కూర్చొని, నేను సన్లో కూర్చొని హాఫ్ లీటర్ వామ్ వాటర్ అయితే తాగుతూ ఎంజాయ్ చేస్తాను. ఇంకా డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సామాన్ అయితే నేను ఇంకా సర్ది పెట్టుకోలేదు. ఇక ఈరోజైతే బ్యాగ్లో నుంచి తీస్తున్నాను. నేను డీమార్ట్కి వెళ్ళేటప్పుడు నేను తీసుకొచ్చేది ఎక్కువగా స్నాక్స్ ఐటమే ఉంటుంది. ఎందుకంటే వంట చేసుకొని తినేదానికంటే నేను సాములు, అరికెలు, గంట్లు ఇవంతా నేను పొడి చేసి మిల్లెట్ జావ చేసుకొని ఎక్కువగా తాగుతూ ఉంటాను కాబట్టి నాకు ఇంటికి ఎక్కువగా సరుకులు అయితే పడవు. కానీ ఎక్కువగా తీసుకొస్తే కూడా చిన్న చిన్న పురుగుల్లా అయిపోతాయని నేను అప్పటికప్పుడు 1 కేజీ 2 కేజీలు అలా తెచ్చి స్టోర్ చేసుకుంటాను. అవే నాకు చాలా రోజులు వస్తాయి. ఇప్పుడు నేనైతే క్లీనింగ్ ఐటమ్ ఎక్కువ తీసుకొచ్చాను. వాష్రూమ్లు కానీ, అలాగే వాషింగ్ మిషన్ కానీ, ప్రతి గ్లాస్ కానీ ఇలాంటి ఐటెంలు నేను చాలా తీసుకొచ్చాను. ఈరోజు నా షాపింగ్ మొత్తం నేను ఈరోజు క్లీనింగ్ ఐటెంలు అలాగే స్నాక్స్ ఐటమే ఎక్కువగా చేశాను అన్నమాట. ఇది నా డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన కొన్ని ఐటమ్స్. ఏదైనా ఇంట్లో లేదు అంటేనే తీసుకొస్తాను, తీసుకొచ్చి తీసుకొచ్చి స్టోర్ చేసుకోను. ఎందుకంటే అవి ఇంట్లో ఉంటే ఎక్కువగా వంట చేసుకొని తినేస్తామనే భయంకి ఈ విధంగా తెచ్చుకుంటాను అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్కి నాకైతే లిక్విడ్ అయితే అయిపోయింది. వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా తీసుకొచ్చాను. అలాగే వాష్రూమ్ క్లీనింగ్ ఇవి తీసుకొచ్చాను. ఇక నేను పొద్దున్నే వామ్ వాటర్ తాగాను కదా, ఇక నేను బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ విత్ లంచ్ కూడా అనుకోవచ్చు. ఒక గ్లాసు వాటర్ వేసి అలాగే ఒక గ్లాసు పిండి వేసి నేను ఈ విధంగా బాయిల్ చేసుకొని రాగి సంగిట తయారు చేసుకుంటున్నాను అనమాట. రాగి సంగిట మనం ఎప్పుడైనా మార్నింగ్ ఏమైనా తినేస్తే సాయంత్రం మనం 5 గంటల వరకు ఏమీ తినే అవసరం ఉండదు. ఈలోగా నేను ఫ్రూట్స్ తింటాను. రాగి సంగటి అయితే చక్కగా ఉడుకుతూ ఉంది. నాకు రాగి సంగటి ఎక్కువగా చేసుకోవడం వచ్చేది కాదు. నేను ఈ విధంగా నేర్చుకొని చేసుకుంటున్నాను. రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా కొంచెం కష్టమే అయితే కూడా ఇష్టంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఈ విధంగా అయితే రాగి సంగటి తయారు చేసుకున్నాను. ఈరోజు నాది బ్రేక్ఫాస్ట్ విత్ లంచ్ కూడా నాకు ఈ సంగటి అనమాట. చూడండి, సంగటి అయితే ఇలా వేసుకొని చికెన్ కర్రీ అయితే రాత్రి చేసింది ఉన్ను, ఆ చికెన్ కర్రీ ఉందని చెప్పి నేను ఈరోజు రాగి సంగటి చేసుకొని ఈ విధంగా నేనైతే లంచ్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే కొర్రలు, గంటలు, జావా విత్ రాగి సంగటి కానీ రాగి దోశ కానీ ఈ విధంగా తింటే మనం ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మనం లావుగా ఉంటే సన్నగా కూడా అవుతాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో చూసిన తక్షణం ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.